మాజీ ఎంపీ పోటీకి నో అంటే అక్కడ ప్రతిపక్ష పార్టీకి ఆయనే ఆప్షన్. విచిత్రంగా అధికార పార్టీ కూడా ఆయన వైపే చూస్తుంది. ఏ పార్టీ అయితే బెస్ట్ అని ఆయన కూడా లెక్కలేసుకుంటున్నారు. అనుభవానికి అనుభవం కలిసొచ్చే సామాజిక వర్గం, అందుకే ఆయన చుట్టే తిరుగుతుంది నిజామాబాద్ రాజకీయం. పొలిటికల్ ఫ్యూచర్ కి సంబంధించిన విషయం ఇది. అందుకే ఎటెల్లాలో తేల్చుకోలేకపోతున్నారట ఇందూరు సీనియర్. అసలు ఆయన మనసులో ఏముంది? ఆయన నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుంది?
సీనియర్ సీన్లోకి వస్తారా? సీటిస్తే జెండా మార్చేస్తారా? ఇందూరులో పొలిటికల్ గేమ్. నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో గులాబీ పార్టీకి కష్టకాలం వచ్చింది. పోటీకి కవిత ఆసక్తిగా లేరన్న ప్రచారంతో ప్రత్యామ్నాయంగా తెరపైకి కొత్త పేర్లు వస్తున్నాయి. నిజామాబాద్ ఎంపీ సీటు నుంచి కవిత పోటీ చేయకపోతే మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి పేరును పరిశీలించాలని భావిస్తోందట బీఆర్ఎస్ అధిష్టానం. ఇటు బాజిరెడ్డి కూడా అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత పొలిటికల్ గా కాస్త డీలా పడ్డారు. మళ్లీ లైమ్ లైట్లోకి రావాలంటే పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయడమే బెస్ట్ ఆప్షన్ అని భావిస్తున్నారట బాజిరెడ్డి కూడా. కాకపోతే ఏ పార్టీ నుంచి అన్న డైలమాలో ఉన్నారట ఈ సీనియర్ లీడర్. నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో బీజేపీ కాంగ్రెస్ మధ్య ఈసారి గట్టి పోటీ ఉండొచ్చన్న అంచనాలున్నాయి. అందుకే బీఆర్ఎస్ నుంచి పోటీ చేయడం అంత సేఫ్ కాదన్న భావనతో ఉన్నారట బాజిరెడ్డి. పార్టీ అధిష్టానం ఆదేశిస్తే అప్పుడు ఆలోచిద్దాం అనుకుంటున్నారట ఆయన. అదే సమయంలో బాజిరెడ్డి మరో ఆలోచన కూడా చేస్తున్నారన్న టాక్ నడుస్తోంది. బీఆర్ఎస్ కంటే కాంగ్రెస్ నుంచి పోటీ చేయడం సేఫ్ అన్న ఐడియాతో మాజీ ఎమ్మెల్యే ఉన్నట్టుగా ప్రచారం జరుగుతోంది. కాంగ్రెస్ కూడా నిజామాబాద్ నుంచి బాజిరెడ్డి లాంటి నాయకుడైతే బాగుంటుందన్న ప్రపోజల్తో ఉందన్నది లేటెస్ట్ టాక్. ఇప్పటికే బాజిరెడ్డితో ఓ రౌండ్ సంప్రదింపులు కూడా పూర్తయ్యాయని చెప్తున్నారు. బాజిరెడ్డి బలమైన సామాజిక వర్గానికి చెందిన నాయకుడు కావడం, బీజేపీ సిట్టింగ్ ఎంపీ ధర్మపురి అరవింద్ కూడా అదే సామాజిక వర్గం కావడంతో ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. అరవింద్తో తలపడేందుకు బాజిరెడ్డి అయితే గట్టి పోటీ ఉంటుందన్న టాక్ నడుస్తోంది. జిల్లాలో బలమైన నాయకుడన్న పేరుంది బాజిరెడ్డికి. మూడు నియోజకవర్గాల నుంచి పోటీ చేసి గెలిచిన అనుభవం ఆయనకుంది. దీంతో బాజిరెడ్డే కరెక్ట్ క్యాండిడేట్ అనుకుంటున్నారట. అటు బాల్కొండ నుంచి పోటీ చేసిన సునీల్ రెడ్డి కూడా కాంగ్రెస్ టికెట్ను ఆశిస్తున్నారు. యంగ్ లీడర్ కావడంతో ఫాలోయింగ్తో పాటు పార్టీ క్యాడర్ మద్దతుంది. అసెంబ్లీ ఎన్నికల్లో స్వల్ప తేడాతోనే ఓడిపోయారన్న సానుభూతి కూడా ఉండడంతో సునీల్ కూడా మంచి ఆప్షన్ అని భావిస్తోందట కాంగ్రెస్ పార్టీ. దానికి బీజేపీ బలంగా ఉన్న ఆ సీటు కొట్టాలంటే అంతే బలమైన నాయకుడిని దించాలన్న ప్లాన్తో ఉంది కాంగ్రెస్. కొంతమంది నేతల పేర్లు తెరపైకి వస్తున్నా అన్ని లెక్కలు వేసుకుంటోందట అధికార పార్టీ. గెలుపు గుర్రాల వేటలోనే బాజిరెడ్డి లాంటి సీనియర్లతో చర్చిస్తున్నారన్న టాక్ నడుస్తోంది. కాంగ్రెస్ ప్రయత్నం ఫలిస్తుందో లేక ఈలోపే గులాబీ పార్టీ జాగ్రత్త పడుతుందో గానీ మొత్తానికి నిజామాబాద్ ఎంపీ సీటు ప్రధాన పార్టీలకు సవాల్గా మారుతోంది.